ఈరోజు ఈ వీడియోలో చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ఉంటాయి. నెంబర్ 1, 800 సంవత్సరాల క్రితం గర్భంలో పిండం ఎలా ఉండేది? రోజు రోజుకి పెరుగుతున్న మహాదేవి మాతా మందిరము. 2వ శతాబ్దంలో రాజరాజ చోళుడు నిర్మించిన సంగీత స్టెప్పుల ఆలయము. Hi friends, welcome to Multimingle info SR facts. ఇటువంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అన్నీ కూడా ఈ వీడియోలో ఉంటాయి. వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో. 800 సంవత్సరాల క్రితం భారతీయ వాస్తుశిల్పులు గర్భంలో పిండం ఎలా ఉండేదో చూపించారు. ఇక్కడ మనకు కనిపిస్తున్న చిత్రాలన్నీ సిరుకొరంబూర్లోని శ్రీ సుందర కామాక్షి దేవాలయం. ఇక్కడ తల్లి కడుపులో శిశువు యొక్క శిల్పం, శిశువు యొక్క ఖచ్చితమైన స్థానంతో పాటు స్పష్టతతో రూపొందించబడింది. ఎవరైనా స్కాన్లో దీన్ని చూసి కనుగొనవచ్చు. ఈ ఆలయాన్ని కనీసం 800 సంవత్సరాల క్రితం రాజరాజ చోళులు నిర్మించారు. మహాదేవి మాతా మందిరము. ఇక్కడ ఈ మూర్తి పరిమాణం మహాదేవి రోజు రోజుకి పెరుగుతుంది. ఈ మహాదేవి మాతా మందిరము మధ్యప్రదేశ్లోని జబల్పూర్లో ఉంది. పురాతన కాలంలో ఈ అద్భుతమైన మూర్తి పరిమాణం 5 అడుగులు. కానీ చాలా సంవత్సరాలు గడిచిన తర్వాత మూర్తి పరిమాణం సుమారు 20 అడుగులకు పెరుగుతుంది. ఇది 12వ శతాబ్దానికి చెందిన తమిళనాడులోని భగవానుడు శివునికి అంకితం చేయబడిన ఐరాటేశ్వర ఆలయము. రాళ్లతో చేసిన ఈ సంగీత స్టెప్పులే ఈ ఆలయ ప్రత్యేకత. అవును, ఈ దశలు వేరు వేరు పాయింట్ల వద్ద నొక్కినప్పుడు 7 విభిన్న సంగీత టోన్లను, అంటే వీటిని సప్త స్వరాలు ఉత్పత్తి చేస్తాయి. ఈ ఆలయాన్ని 12వ శతాబ్దంలో రాజరాజ చోళుడు నిర్మించాడు. ఈ ఆలయాన్ని యునెస్కో కైవసం చేసుకుంది. రాయి నుంచి సంగీతం అనేది ఇక్కడ ఉద్భవించడం అనేది చాలా ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. వేల సంవత్సరాల క్రితం శ్రీ వెంకటేశ్వర స్వామి కుబేరునికి రాసిన లేఖ ఎక్కడ ఉంది? వేల సంవత్సరాల క్రితం శ్రీ వెంకటేశ్వర స్వామి కుబేరునికి రాసిన లేఖ తిరుపతిలోని వరాహస్వామి పీఠం క్రింద ఇప్పటికీ భద్రపరచబడి ఉంది. ఇది చాలా ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. లకమండలంలో ప్రకాశించే అద్భుతమైన శివలింగం. దీనికి ఒక ప్రత్యేకత ఉంది. ఇది గ్రాఫైట్తో చేసిన చాలా ప్రత్యేకమైన శివలింగము. దీనిపై నీరు పోయడంపై అద్దంలా ప్రకాశిస్తుంది మరియు చుట్టుపక్కల కూడాని చాలా ప్రతిబింబిస్తుంది. ఈ శివలింగంపై నీరు పోసిన తర్వాత ఎవరైతే అతని ముఖాన్ని ఆ శివలింగంలో చూస్తారో వారు ధన్యులవుతారని మరియు అతని పాపాలు దురదృష్టాలు అంతమవుతాయని నమ్ముతారు.
ఇక్కడ కనిపించిన శయనించిన విష్ణుమూర్తి బాలీలో సముద్రంలోనైతే కనుగొనబడింది. బాలీలో సముద్రం అడుగున 5000 సంవత్సరాల పురాతన శయనించిన విష్ణు దేవాలయం అయితే కనుగొనబడింది. రాముని రాజ్యం ప్రపంచమంతటా విస్తరించిన వాస్తవం. సుగ్రీవుడు సీతను వెతకడానికి తన సైన్యాన్ని నడిపించాడు. హిందూ ధ్వనికి సంబంధించిన భౌగోళిక సూచనల ద్వారా ప్రపంచంలోని అన్ని ప్రాంతాలకు ఇక్కడ కనిపించిన విష్ణుమూర్తి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఈ చిత్రంలో కనిపిస్తున్న అద్భుతమైన శయనించిన విష్ణుమూర్తి 4వ 7వ శతాబ్దానికి చెందిన ఉండవల్లి గుహల్లో ఉన్న భారతీయ రాక్ కట్ వాస్తుశిల్పానికి ఒక ఏకశిలా ఉదాహరణగా అనంత పద్మనాభుడు పడుకొని ఉన్న భంగిమలోనైతే మనకు దర్శనమిస్తారు. తిరుపతి వెంకటేశ్వర స్వామి కళ్ళు మూసుకొని ఉంటారు. ఎందుకో తెలుసా? తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆయన దర్శనానికి లక్షలాది మంది భక్తులు తరలివస్తుంటారు. అంతేకాకుండా వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకొని ఏదైనా కోరిక కోరుకున్నా త్వరగా నెరవేరుతుందని అంటూ ఉంటారు కొంతమంది భక్తులు. ఇక తిరుమలలో వెంకటేశ్వర స్వామి వారిని చూడటానికి రెండు కళ్ళు చాలవు. అయితే ఆయన సంబంధించిన ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ అయితే నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది. అదేమిటంటే వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని సరిగ్గా గమనిస్తే ఆయన కళ్ళు ఎప్పుడూ మూసే ఉంటాయి. అంతేకాకుండా ఆయన కళ్ళకు అప్పుడప్పుడు తెల్లని గుడ్డను కడతారు. అయితే మీరు ఎప్పుడైనా ఆలోచించారా అసలు వెంకటేశ్వర స్వామి వారి కళ్ళు ఎందుకు మూసి ఉంటాయని? దీనికి ఒక రీజన్ అయితే ఉంది. ఆయన కళ్ళు విశ్వశక్తికి మించినవంట. అందుకే స్వామి కళ్ళలోకి భక్తులు నేరుగా చూడలేరని చెబుతారు పండితులు. కానీ ప్రతి గురువారం ఆయన కళ్ళకు ఉన్న ముసుగును మారుస్తారు. అప్పుడు మాత్రమే స్వామి కళ్ళను మనం తీక్షణంగా చూడొచ్చు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి పాదరక్షకులు ఎందుకు అరుగుతున్నాయి? స్వామివారి పాదరక్షకులు చాలా పెద్దవిగా ఉంటాయి. అవి కాలంతో పాటు అరుగుతున్నాయి కూడా. దీనికి కారణం శ్రీ వెంకటేశ్వరునికి భార్యపై ప్రేమ. శ్రీవారు రాత్రి ఆలయాన్ని మూసిన తర్వాత ఈ పాదరక్షకులు ధరించి 7 కొండలు దిగి అలమేలు మంగాదేవి వద్దకు వెళ్ళి తిరిగి 7 కొండలు ఎక్కి తన స్థానానికి సుప్రభాత వేళకి చేరుతాడు. అందుకే అవి అరిగిపోతుంటాయని భక్తుల నమ్మకము. గోత్రాలు ఎలా పుట్టాయి? పురాతన కాలంలో వారందరికీ గోవులే ధనం. ఓ చోట నుండి మరో చోటకి వలసలు కూడా వెళ్తుండేవారు. అలాంటి సమయంలో గోరక్షణకు గాను గోత్రములు ఏర్పరిచారు. ఒకరి గోవులు మరొకరి గోవుల్లో కలిసిపోవటం వల్ల వచ్చే గొడవల్ని గోత్రపాలకులు తీర్చేవారు. అలా గోతగువులు తీర్చిన గోత్రపాలకులు తపోనిష్టతో ఉండేవారు. క్రమశిక్షణతో ధర్మ అర్థాలని బోధించేవారు.
అలాంటి గోత్రపాలకుల పేర్లు ఆపై వారి వారి సంతానానికి గోత్రాలయ్యాయి. వారి వంశక్రమంలో జన్మించిన వారు వారి వారి మూల పురుషులకు గోత్రనామంతో ఆరాధిస్తుండేవారు. పూజల్లో, యజ్ఞాల్లో, వివాహ సంబంధమైన విషయాల్లో గోత్రం యొక్క పాత్ర ఎంతో ఉంటుంది. ఇంతవరకు ఈ వీడియో చూసారంటే ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది. వీడియోని తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.